ఇక కొండగట్టు కాడ చూడరాదు ఆంజనేయుడురా. ఆంజనేయుడు బయలు వెళ్ళినాడా రామన్న రాఘవ. ఇక ఎక్కడ కూడా వస్తా ఉన్నాడమ్మా. రామ రాఘవ రామ. అతడుగా ఆంజనేయుడురా. ఇయ్యా ఎక్కరాని కొండలెక్కనా, దిగరాని కొండ దిగనా, ఇయ్యా భూలోక నగరం అయితరా ఆంజనేయుడు వస్తా ఉన్నాడా. ఇయ్యా తెల్లని తెప్పల్లరా తెలియటాలాడుతున్నా, ఇయ్యా నల్లాడి మోముల్లరా నోలియాటాలాడుతున్నాడా. అంతటా ఆంజనేయుడు గంటల మూగల్లా నా రంగడి కిరి జింగల పెట్టే గల్ల కొట్టేండల బస్తా ఉన్నాడమ్మా.
అడవిలోన చూడు అంజన గంటల మూల తప్పుడు తోని వస్తా అంటే మరి కానాడు కనుక అడవిలోన చూడు గంటల మూల తప్పుడు తోని కనుక గాలిలోన లేచి వస్తా ఉన్నాడు. వచ్చే అంజన కనుకనేమి ఎవరు గమనిస్తూ ఉన్నారయ్యా. అడవిలోనే ఉన్నది అంజన కన్న తల్లి కనుకనేమి అంజలి దేవినమ్మ. అంజనేని కన్న తల్లి అంజలీదేవి. ఆమె ఒక శాపగ్రస్తురాలు. శాపగ్రస్తురాలయ్యి రెండు కళ్ళు పోయినాయి. ఆమె రెండు కళ్ళు పోయి అడవిలో తిరుగుతుంది. కొడుకు వచ్చే రాకడ గమనించింది. అడవిలో కనుకనేమి కొడక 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 అంజన్న ఓరి కొడక అంజన్న, మరి కొట్టే ఎండలోన పెట్టే గాలిలోన కొడక ఎక్కడంట ఓద ఉన్నవోరా నా కొడక అంజన్నానేవో, ఎక్కడంట ఓద ఉన్నవారా నా కొడక అంజన్నానేవో, కొట్టే ఎండలోన పెట్టే గాలిలోన కొడక. హరే రామ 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 కొడక అంజనాడు వెళ్ళి పోతా ఉన్నావు. ఏ ఊరికి పోతున్నావు, ఏ పల్లె పోతున్నావు కొడక?
అమ్మ అంజలిదేవి గంటల మూగల్లా పెట్టే ఎండల్లా కొట్టే గారెలా ఏ ఊరు గాలి ఏ కాదే అమ్మా. అమ్మా ఇక్కడి దగ్గర తీరు తిరువనపురం శ్రీ మల్లెకోట శ్రీ శ్యామలగిరి జగనందపురము ఏలేటి కాపుకాడి వెంకరెడ్డి తన భార్య సత్యమ్మ. వాళ్ళ గర్భాన ఒక్కరుగా ఇద్దరు ఇతర పద్ధతిలో 7 కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు అప్పరెడ్డి పెళ్లి చేసిరు, కోడలు నీలో వచ్చింది. కావాలమయ్య కొడుకులు అన్నారు, కన్నుని బిడ్డలు అన్నారు. నా గర్భాన బిడ్డలే నా తల్లి సత్యవాన గుడిలోన పూజ పట్టింది. నా భక్తురాలకు బిడ్డ సంతానం ఏమవుతానమ్మా?
కొడుక, నేను కన్ను లేని కబోద పచ్చింది. ఓ కాలు లేకున్నా కొంతకాలం బతకొచ్చు, ఓ రెక్క లేకున్నా కొంతకాలం బతకొచ్చు. రెండు కళ్ళు లేవు కొడుక. కళ్ళు లేని వానికి కలియుగం చీకటి రా. నేను కళ్ళు లేని తల్లిని అన్నం తినే తెలియదు, అతీతం తినే తెలియదు కొడుక. అడవిలో పోతా అంటే చూడు, చెట్ల విన కోతులు కొన్నంగులు పక్షులు చూడు, పండ్లు పొలములు తెంపేస్తే ఆ పండ్ల పొలవరం చూసి తింటానా కొడుక. ఈ కళ్ళు లేని ఈ జన్మ ఎన్ని రోజులు బతకాల కొడుక. కొడుక నన్ను పడమార్చరుడు కాపవారకాంత సత్యవ గర్భాన అడవిలో అయితే కళ్ళు పెట్టుకొని కలియుగము చూస్తా. నేను అన్నదమ్ముల ప్రేమకు నోసుకొని దాన్ని ఆ సత్యవ గర్భాన ఏడుగురు కొడుకులు అన్నవురా. నేను వాళ్ళ తోడ నేను సెల్లనై పుట్టి అన్నదమ్ముల ప్రేమ కాదు నాయ కొడుక, అన్నదమ్ముల ప్రేమ కాదు నాయ కొడుక. కొడుక నేనల్లా చూసేదారా నాయ కొడుక. కొడుక నన్ను కనుక పడమార్చి ఆడ విలనైతే గనక అన్నదమ్ముల ప్రేమ చూస్తా కళ్ళు పెట్టుకొని కలియుగం చూస్తారా.
అమ్మా అందుకే పర్వాలేదే కన్నా తల్లో. అమ్మా నిధి మాట కాదు వనానా తల్లో. అమ్మా అంజలిదేవి కళ్ళు లేక నర్రంగడి చిరుచెంగలో ఎన్ని రోజులు బతవా? అది లెక్కెళ్ళి పోతాడే నీ కోసం చూడలేక పక్షులు పండ్ల బలాలు తీసుకొని నీ దోసిట్లు వేస్తే పండ్ల బలాలు చూసి అనుభవం చేస్తాను. అమ్మా నిన్ను ఆ తల్లి గర్భాన ఒడిగట్టినాను, కళ్ళు పెట్టుకొని కలియోగం చూస్తానన్ను, అన్నల ప్రేమ చూస్తానన్ను అంజలవ్వా. కన్న తల్లి మాట ఏ కొడుకు కాదని కన్న తల్లి ముఖం ఒకసారి చేయి చూపానమ్మా. కన్న తల్లి అంజలి ముఖం చేయి చూపితే ఆ తల్లి బడ బడ భగ్నం అండింది. బొడ్డు మల్లె పువ్వు అవతారం ఎత్తనా, బొడ్డు మల్లె పువ్వు తీసుకొని ఎదలోనే పెట్టుకున్నాడా. ఆంజనేయుడు కూడా అమ్మ శ్రీనందపురం వెళ్ళిపోయి ఆ తల్లి సత్యకుమార్ సంతానం జోడి ఎత్తి వస్తానా అని అనంతపురం శ్రీ వైకుంఠం రాజ్యమంతారమ్మైనా అనంతపురం శ్రీ వైకుంఠం రాజవంత రామాయణ రాముల పేలకు రాని వారు వైకమలై కమలై పోదురయా.
కమలే కమలే పోవురాట
రామని నామమా
ఎంత మధురం
రామని నామమా
ఎంత మధురం
అల్లా నేరల్లా కన్నా
అడిజామ పల్ల కన్నా
అల్లా నేరల్లా కన్నా పల్ల కన్నా
ఏయ్!
పలక పల్ల కన్నా
చిలకల పేరుల కన్నా
రామనామే లడ్డంట
లడ్డంట తినే వారికే తీపట,
రామనామే లడ్డంట
లడ్డంట తినే వారికే తీపట.
అయ్యా ఆడికెళ్ళి అంజన్నా
ఈడ వస్తా ఉన్నాడా
చెల్లాని చెప్పలా
ఈ అటాలాడేనా?
నల్లని మోగుల్లా నవలి ఆటలాడేనా. గై గై వంట అంతడు అంజన్న తిరువనంతపురం శ్రీమల్లె కోట శేషామని జయనంతపురం ఇయ్యా గాగూడే ముందు అంజనేయుడు వచ్చేనా. అయ్యా గనగన గంటల గంట కూడా కొట్టేనా. అయ్యా గుబ గుబ శంకుల శంకులల్లా వచ్చేనా. గనగనం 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 బిడ్డ భక్తురాలా
మరి ఎప్పుడు చూడు తల్లి సత్యవరకు గడగడ గంట కొట్టినప్పుడైనా గడగడ గడగడ గంట కొట్టి అమ్మ భవతి భిక్షాంది అన్నప్పుడు గుడిలోనే ఉన్న సత్యవ విన్నదమ్మ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
లంజముడ పని అంటే రారే.
కాదు బగ్గ పాటలు ఇంటికాడ మాట తిన్నదవా? ఈ పిచ్చిలాంజ మంచి లంజ ఇది. ఏందే
గణపతి బప్పా
ఏందే?
జై బోలో గణేష్ మహారాజ్. గణపతి బప్పా
అయితే నిన్న రాత్రి వాన కొట్టింది భజన కాడికి పోయింది. ఇక అదే కలత్తన్నాడు దీనికి. నిన్న కథ బంద్ అయింది, వాన కొట్టి బంద్ అయింది బాబా.
గణపతి బప్పా బోరియా.
అయ్యో ఏమో సౌండ్ తక్కువైందేమే. ఓ మరి దాతి ఓ బాలా
బగ్గ తిని పన్నది అది.
అంటే ఇప్పుడు భజన చేస్తలేదు, అదే నిద్రపోయిందా?
అక్కడ నిద్రలు చేస్తాను పైన.
తెలుస్తున్నాను దాన్ని.
ఎవర్రా నీ తండ్రికి నా అడిగా, నీ అయ్యకి నా అడిగా, ఎవర్రా లంచ కొడుకు ఎవర్రా? అడియే అడియే కుక్కలు పాడు ఎందుకు?
ఓ పిచ్చిలాంజ
అయ్యో మనం గుళ్ళు ఉన్నాం కాదు పాడవాడ.
ఇంటికాడ లేవే నువ్వు.
నేను నిన్న భర్తీ చేసిన నవరాత్రి ఉత్సవాలు అయిపోయినాయట. డీజే తెచ్చినాక జై బోలో గణేష్ మహారాజ్ కని ఎగురుకుంటూ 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 అనక ఎవడో వచ్చి నాకు తాకిండు. కళ్ళు తెరిచి నువ్వు నూకేసినావు. ఎవర్రా నీ తనకి నా ఎరుగుతుంది, నీ అయ్యకి ఎరుగుతుంది.
కానీ మరి గుళ్ళకు మరి కూర్చున్న కాడ గంటలు కొట్టలేదా?
నీ గంటలు వలిగిపోని ఇష్టం క్లిరిపోని ఎప్పుడు గంటలు కొట్టినావా?
మరి ఎవరు కావచ్చు?
అట్టు అన్నప్పుడే
బిడ్డ భక్తురాలా, అమ్మా సత్యమ్మ గుల్లకెళ్ళి బడి రమ్మని అతిగా తీర్తా.
ఎవడో బుచ్చగాడో అచ్చగాడో అరదేశో పరదేశో ఆడు ఇల్లు అనుకో వచ్చిందా కళ్ళం అనుకో వచ్చిందా? ఏంటికన్నా పోతే బుక్కనంత అన్నం వేస్తారు, కళ్ళం కాడికి పోతే సడన్ గింజలు పెడతారు. గుడి కాడికి వచ్చి అమ్మ భిక్షాంది అమ్మ భిక్షాంది అంటే ఎవడు చూసేద్దాం బాబా.
గనగన గనగన అంటాడా?
గనగన మనకి గంట వాళ్ళకు కూడా
మరి ఆనాడు చూడు సత్యవా గుడిలోన ఉన్న తెల్లదోడో కాపు వారి కాంత సత్యావతినైనా ఇంటి ముందుకు వచ్చిన పొద్దుగాల వచ్చిన సేపుచ్చగా నీళ్ళ గుట్ట రాదు, మాపటిలో వచ్చిన సందకావలు నీళ్ళ గుట్ట రాదు. మనకింత దానం చేసి కొడుకా పోయిరమ్మానాలే. ఇంటి ముందు ఎవరైనా చూడు గాతలు కనుక తలసు భిన్నం చేసి రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
ఓ రామ రామ ఓ రామ రామ వైకుంఠవాస
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
అయ్యా రామాంజనేయ ఆంజనేయ
నిండా చందనమయ్య నిండా చందనమయ్య పేరుగల్లా దేవునివయ్యా నిండా చందనమయ్యా.
చందనమయ్యా చందనమయ్యా దేవుడవయ్యా
ఒల్ల నీరు ఒల్ల నీరు ఒనరైన దేవుడవయ్యా ఒల్ల నీరు మాలయ్యా.
రోమాలయ్యా రోమాలయ్యా
శ్రీరామ దూతవేమయ్యా శ్రీరామ దూతవేమయ్యా శ్రీ ఆంజనేయుడవయ్యా శ్రీరామ దూతవేమయ్యా.
అయ్యా దూతమేమయ్యా శ్రీరామ దూతమేమయ్యా.
ఎప్పుడు కనుక గుడి ముందు కనుక ఎప్పుడు చేరవచ్చారో
ఎవర్రా నీ మీద మన్ను అయ్యా మూడు మూడు బొత్తలు వేసుకొని ఒక గద పట్టుకొని రామ్ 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 అంగట పొంది గిడికి వచ్చినావరా గుడి కాడికి వచ్చి
ఎవరు అనుకుంటానా?
ఎవరివిరా నువ్వు బోసిడికే
అన్నం తిన్నట్టు మాట్లాడరా, పెండ తింటానవా? మనిషి పుట్టుక పుట్టలే నీ అమ్మ కడుపు
రోజు
వాద్య ఇంకా
కాలా.
అన్న తినపోతే మాట్లాడగానే వీనికి ఎవరికని సంగతి వాళ్ళ సంగతి ఊరు ఆగు వాడు 15 గంటలకు ఒకసారి స్నానం చేస్తాడు, బండి వేసుకొని బుర్ర అంగట కత్తలు అంగడి కడకు ఓ తుమ్మ చెట్టుకొని బండి పెట్టి ఆడింత లిప్టిక్ రాసుకొని ఓ గద పెట్టుకొని తోక పెట్టుకొని రామ్ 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 ఆగమని మాట్లాడతా.
బుచ్చగంట వాద్య లొల్లెందుకు? అయితే అది ఎవరి బాధ వాళ్ళకుండా అతుతి
ఏయ్ ఇట్లా మీ దేవుడ్రా నువ్వెవని రా ఇంతకు?
ఎందుకే
ఏ నేను ఎవరు అనుకుంటానవే?
ఏయ్ ఎవరు
కొండగట్టు కాడ ఉండే వీరాంజన నేనే.
ఏది మాస్టర్ కానీ కొన్నాటి కాడ వీరానుమంతుడు నువ్వే అంటున్నావు. సరే వీరాంజనం అయితే మొన్న బేతరు అంగట కనబట్టి గారా నాకు
కుదురాకన్నా నేను కాదమ్మా, నువ్వు అన్నట్టుగా నా లెక్క వేషాలు వేసుకొని వెనకటేమో పావుల పరక 20 పైసలు ఆటలు తీసుకునేది.
ఎవరు? ఆహా
ఇప్పుడు 10 రూపాయలు అనుకుంటారు దుకాణం పొన్న వాళ్ళ భక్తులు
10 రూపాయలు పైసలు లేవంటే స్కానర్స్ చూపెడతారు వాళ్ళు, ఫోన్ పే కొట్టు.
అందరు ఫోన్ పే కొట్టమని అంతే.
అది చిన్నోళ్ళు అనుకుంటున్నావా? మరి సరే, నువ్వు హనుమంతుడు అని నేను నమ్ముతా. మరి హనుమంతునికి పెద్ద పెద్ద బుగ్గలంటే నీ బుగ్గలేవి
నా బుగ్గ ఇదో
నీలో అహంకారం తగ్గట్టు లేవు, బలిగిపోతాయి.
ఇదే నా బుగ్గ.
మరి ఆంజనేయునికి పెద్ద పెద్ద కండలంటే ఆగామని నేను మాట్లాడతావు.
వద్దు పాపం,
నాకన్నా
పైలంరో నరాలు బీగా వేసే చచ్చిపోతావు. అహంకారం తగ్గట్టు
అత్తారండి.
వద్దే పాపం పెద్ద మనిషి.
ఆగామను మాట్లాడాలి. కానీ మరి అంజనకు పెద్ద తోకుడని తోకే
ఇది లొల్లి పాడు కానీ
ఇదే నా తోక.
తోక ఏం పని చేస్తుందా? అది
మొండి అంత మొండి మొండి అని ఏమైంది?
అరే ఆ రోజు లంక పోయినప్పుడు లంకితో యుద్ధం చేస్తే ఆ లంకను సీతమ్మ తీసుకోరాంగా లంకను కాలు పెట్టిన.
ఇంత కాలబెట్టినావు.
ఏ తోక కాలుతా అంటే,
అందుకే ఇది పొగసూరి కర్రె పడ్డదా?
తోక కాలుతా అంటే వచ్చి ఆ సముద్రంలో పడ్డా, అందుకే చిన్నగా అయింది.
దులుపుకున్నావు.
చిన్నగా అయిందా?
తోకేం పని చేస్తుంది అంజన్న?
అరే మంచిగా తోక కూడా ఏడిపోతుందా?
ఆడోళ్ళకి జడుండి ఏడిపోతుంది.
ఉడకపోసినప్పుడు ఊపుకుంటా, చెవుడత్తి ఇటు తుడుచుకుంటా.
ఆహా, అబ్బా మంచిగున్నది. నువ్వు హనుమంతునివేనా? మరి హనుమంతునికి ఇట్లా డొక్క ఇరితే సీతారాములు కనబడుతుంది, నీకు కనబడుతుందా?
అంటే చూస్తావా?
సుబేటు
దాని కొరకు రేసి పడకు తప్పవు.
అద్దరా 100 రూపాయలు తిరుగుతుంది.
100 రూపాయలేనా?
కానీ అద్దు లొల్లి పాడు కానీ ఎందుకు పెద్ద మనిషి మనకి ఎందుకు లొల్లి చెప్పే హనుమంతుకి.
హనుమంతుడు అంటావా? ప్రతి నేను నమ్మాయి నమ్మ.
ఎట్లా నమ్ముతావు?
నేను ఎట్లా నమ్ముతా అంటే, నువ్వే హనుమంతుడు అయితే, నువ్వే నిజంగా దేవుడు అయితే ఒకసారి మాయంగా
అమ్మాయి దొంగ ముండ.
అంతే
అంజనేయునికి పెద్ద గది ఉంటుంది.
మనుషులు ఎవరైనా చేస్తారు, మాయం అయితే వాళ్ళకి కనబడదు.
అంతే.
ఒకసారి మాయంగా.
ఆంజనేయునికి గది ఉండాలి ఏంది మరి?
నా కదా ఇగో ఇదే నా కదా.
ఏందో నీ గద సత్యం తప్పింది ఏంది?
ఆరు లంక పోయినప్పుడు లంకిని శంకితో యుద్ధం చేస్తే ఆ త్రేట్లు లూజ్ అయినాయి. ఇక మళ్ళీ బిగుతా అంటే వాళ్ళు కొడతాయి, పని తిడతలేదు ఇక.
అయ్యా నానరావు ఆంజనేయ స్వామి, నానరావు ఆంజనేయ స్వామి, అయ్యా నాది ఇదే ఊరు కనుక తీరు తిరుమలపురము తిరుమల్ల కోట సత్య తామరగిరి జగనన్నపురము. అయ్యా మేము కులాన కాపు వాళ్ళము. నా భర్త పేరు కనుక వెంకటరెడ్డి, నా పేరు సత్యవ్వ. నాయన నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆడవిల్ల సంతానం లేక తిరిగిన తిరలోకం, నడిచిన నరలోకము, మొక్కని దేవుడు లేదు, మునగని గుండం లేదు, చేయని పూయలేదు. ఎవరికి ఈ గుళ్ళ పూజ చేసినావు నానరావే ఆంజనేయ స్వామి, బిడ్డలాది ఫలము నాకు, ఫలము కూడా నాకు లేకపాయే. అయ్యా బిడ్డలాది ఫలము లేక కనుక గుళ్ళ పూయవచ్చన్నానా.
బిడ్డ భక్తురాలా, నీ వద్ద బిడ్డ సంతానం ఏ దేవుడు అన్నాడు, ఏ నరుడు అన్నాడు, ఏ పురాణుడు అన్నాడమ్మా. నన్ను నమ్ముకుంటే నీ బిడ్డ సంతానం ఇస్తానమ్మా.
నిజమా?
నిజం కదా?
నువ్వు నరునివా పురహరునివా ఎవరు నాకు తెలియదు. బిడ్డ నన్ను నమ్ముకుంటే నా చేత అడవిలో సంతానం ఎత్తన్నావు. ఎంత చక్కని మాట చెప్పినవే నాదా. సంబురానే తాను పడతా ఉన్నదా సంతతే తన పడతాదే.
తను
యా భూమిని దాపదానమా కొమ్ములోన ఫలమివ్వాలేవా.
కొండ
అయ్యా నాయన ఒడి దాపుకుంటా
ఒడిలో ఫలమేస్తే ఓడిపోయి కింద పడుతుందమ్మా.
అమ్మా దోతు దాపుతా నాయన, అయ్యా సింగులు దాపుతా నాయన.
దోసకారి ఫలం అవుతుందమ్మా. సింగులోన ఫలం అయితే సిల్లిపోతుంది.
ఎల్లెత్తావురా ఎల్లెత్తావురా ఎల్లెత్తావు ఇక నీ లోలి మీద మన్ను మాయం.
వచ్చే వెళ్ళి పారక ఆగవే ఊరుకోవే లంచే.
నీకు అందుకే వాడు దేవుడు అని నేను నమ్ముతాను, వాడు మాయమైతే దేవుడు అని నమ్ముతాను, లేకపోతే నమ్మను, అస్సలు నమ్మను.
అయ్యా
గదతోటి ఒక దెబ్బ పెట్టినా అనుకో,
నీ కథ ఊసిపోయే వరకే మురికి అలవాటు, మళ్ళీ ఎప్పుడు ఇంట్లో అడగచ్చుకుంటావు.
కాపోలు ఇంటికాడ తిన్నా ముక్కలన్నీ కక్కాలే.
కక్కాలా
ముక్కలు కాదు కప్ప తీసిన ఒకటే తురకాలు ఇంచలు ఒకటే ఉడుకుడు.
నాయనా? మరి సంతానం ఇచ్చే విధానం ఎట్లా ఉంటది, తీసుకునే విధానం ఎట్లా ఉంటుందో నాతో విన్నవించవా?
నేను ఇచ్చుడు అట్లా కాదు, తీసుకుని ఇట్లా కాదు. పాముకి పంటను ఇస్తాం, తేలిక కుండను ఇస్తాం, మానవుడు నిలువెల ఇస్తాం అన్నాడు. నేను ఇచ్చే పని నీ కళ్ళ కరిపోతే అంటే రెండు స్థిపాలు దగ్గర రెండు అస్తాలు కాగిత కలుము పిట్టాను అంగులు పాలు ఇస్తే
మరి అప్పుడు సత్యము చూడు, ఆ భగవంతుడు చెప్పిన మాట. ఎందుకంటే నరుడని నమ్ముకున్నది భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వస్తాడో, ఏ మనిషికి సాయం చేస్తాడో ఎవరికెరక. దేవుడు కొట్టే దెబ్బ తెలియదు, భగవంతుడు చేసే సాయము మనకు తెలియదు అంటనయ్యా. ఆనాడు ఆ తల్లి కనుక నువ్వు స్పష్టంగా ఎప్పుడు నిలబడు ఆనాడు భగవంతుడు చూడు.
ఆ కన్న తల్లి అంజలి మల్లెపువ్వు పటమార్చింది కదా, ఎదలు నా మల్లె పూడు చేసిండు, పలగా పట మార్చిండు. సత్యమాని బిడ్డ సంతానం ఓడి కడతానా ఆంధ్ర అక్షరం మీదకి పేరు పెట్టుకోమన్నాడు. ఓ రింగరార మాదేవా, హరార మాదేవా, శంభో శంకర, సంతాన బలా సీత వటేనా, నొట్టి గడారా బొట్టు పెట్టేనా, సంతాన బలా సీత వటేనా. సంతానం అంటే ఆ పచ్చన బాగానే ఉన్నా నోరేం పుత్తం ఏందమ్మా? ఇంకో కొంచెం, ఇంకో కొంచెం.
ఏమన్నా లబ్బర్ దానే సాగుతుంది ఇంక కొద్దిది.
అంతే.
ఎవరైనా బాధ చెప్పండి కడకచ్చుకోవాలి.
ఓ అత్త, మందిలో మంచిగుంటే అమ్మారు తింటానే.
ఎందుకు
నీకేమెరక?
నాకెవరికైనా చూస్తారా?
ఆడోళ్ళు తింటారా?
గా మిరపతోట చూడు, తాలుకోపట్నం కనిపిస్తుంది.
పత్తి
ఓ పత్తి చేలో చూతా తాలుకోపట్నం. ఓ వరిగత్తా అంటే వద్దవేనా పొట్లాలే పొట్లాలు.
అందుకే 5 రూపాయలు 3 రూపాయలు ఉండే, అది 30 రూపాయలకు వచ్చింది. అందుకే
అమ్మలైతే 30 రూపాయలు అన్నారా? అన్నారైతే 10 రూపాయలట.
ఏమో ఎదురుతాను మనకి.
వారే సందన బలా ఆడోళ్ళకి అమ్మరే అనుకుంటున్నావా? బ్రాండ్స్ తాగుతాను.
ఏ మాసరే కానీ
మందు తే చెడు అని థమ్సప్ కలుపుకొని బ్రాండ్ ఏమైనా చూస్తే థమ్సప్ తాగుతారని. వారే సందన బలా కన్న తల్లి ఇక పటమతే సందన బలా ఓడే చెడా చెడారా దెబ్బ దెబ్బారా ఆ దేవుడు కొట్టేనా అంటారు అన్నాడా కొండగట్టోరా దేవుడు కొట్టేనా దేవుడు కొట్టే అంజనా కొట్టేనా.
మరి ఎప్పుడు చూడు ఆ తల్లి కనుక కళ్ళు తీసి చూసేవారికి ఎక్కడ ఎవరు లేరయ్యా. స్పష్టమైన భగవంతుడికి సంతానం ఇచ్చింది. నావి అందు ఫలము కనుక నానారుతులతోని పోతాంది. నాకు ఏడుగురు కొడుకులు, ఈ ఏడుగురు తోడ నాకు చక్కని బిడ్డ ఉడుతూనే సంబరపడుతుంది సత్యవ్వ. ఓలా పరంజే
ఉన్నా ఆయమని ఎత్తుకపోయింది వాడు కమ్మలు పుట్టాలి ఇట్లా. ఏమో మాయమైందా?
మాయమండి కాదే నిజం.
అయితే నీయంగానే అంజానున్నాయి నాకన్నా వాడు దేవుడే, కానీ అప్పుడు దొడ్డుండే, ఇప్పుడు బొక్క కూర లేక బక్క పడ్డట్టున్నాడు.
ఇంకా అంజన బొక్క కూర తింటారా?
అదే పనులు పాలు లేక కోతులుగా కొండాట కన్నా అయితే ఆగో మన పిల్ల కోతుంది, పిల్లేసం ఒకటి ఉన్నది.